మా కథ ఇశ్రాయేలీయుల కష్టకాలంలో ప్రారంభమవుతుంది. వారు నలభై సంవత్సరాలు ఫిలిష్తీయులచే అణచబడ్డారు. జోరా పట్టణంలో దాన్ గోత్రానికి చెందిన మనోహా అనే వ్యక్తి ఉండేవాడు. మనోహా భార్య బంజరుగా ఉండి పిల్లలు లేరు. ఒకరోజు ప్రభువు దూత ఆమెకు కనిపించి, నీవు బంజరుగా మరియు పిల్లలు లేనివాడివిగా ఉన్నావు, కాని నీవు గర్భవతి అవుతావు మరియు ఒక కుమారుడిని కంటావు అని చెప్పాడు. ఇప్పుడు నీవు సారాయి లేదా ఇతర పులియబెట్టిన పానీయాలు త్రాగకూడదు మరియు అశుద్ధమైన ఏదీ తినకూడదని చూసుకో. నీవు గర్భవతి అవుతావు మరియు ఒక కుమారుడిని కంటావు. అతని తలను రేజర్తో ఎప్పుడూ తాకకూడదు, ఎందుకంటే ఆ అబ్బాయి గర్భం నుండే దేవునికి అంకితమైన నజీరేట్ అవుతాడు. అతను ఇశ్రాయేల్ను ఫిలిష్తీయుల చేతుల నుండి విడిపించడంలో ముందుంటాడు. ఉత్సాహంగా మరియు ఆశ్చర్యంతో ఆ స్త్రీ దూత సందేశాన్ని తన భర్తకు చెప్పడానికి పరిగెత్తింది. మనోహా ప్రభువును ప్రార్థించాడు. ఆ అబ్బాయిని ఎలా పెంచాలో నేర్పడానికి దూతను మళ్లీ పంపమని అడిగాడు. దేవుడు మనోహా ప్రార్థనను విన్నాడు మరియు దూత తిరిగి వచ్చాడు. మనోహా దూతను అడిగాడు, మీ మాటలు నెరవేరినప్పుడు ఆ అబ్బాయి జీవితం మరియు పనిని నియంత్రించే నియమమేమిటి? దూత సూచనలను మళ్లీ చెప్పాడు. మనోహా భార్య అతను ఆమెకు ఆజ్ఞాపించిన ప్రతిదీ చేయాలి. త్వరలోనే మనోహా భార్య ఒక కుమారుడిని కన్నారు మరియు వారు అతనికి సాంసన్ అని పేరు పెట్టారు. సాంసన్ పెరిగే కొద్దీ ప్రభువు అతనికి ఆశీర్వదించాడు మరియు ప్రభువు ఆత్మ అతను జోరా మరియు ఎష్టోల్ మధ్య ఉన్న మహనేదాన్లో ఉన్నప్పుడు అతనిని కదిలించడం ప్రారంభించింది. ఒక యువకుడిగా సాంసన్ తిన్నాకు వెళ్లాడు. అక్కడ అతను ఒక ఫిలిష్తీయ స్త్రీని చూశాడు. అతను ఇంటికి తిరిగి వచ్చి తన తల్లిదండ్రులతో చెప్పాడు, నేను తిన్నాలో ఒక ఫిలిష్తీయ స్త్రీని చూశాను, ఇప్పుడు ఆమెను నాకు భార్యగా తీసుకురండి. అతను ఒక ఫిలిష్తీయను వివాహం చేసుకోవాలనుకుంటున్నాడని తెలిసి అతని తల్లిదండ్రులు నిరాశ చెందారు. మీ బంధువులలో లేదా మన ప్రజలందరిలో సరిపడిన స్త్రీ లేదా అని అడిగారు. నీవు భార్యను పొందడానికి సున్నతి చేయని ఫిలిష్తీయుల వద్దకు వెళ్లాలా? కానీ సాంసన్ పట్టుబట్టాడు. ఆమెను నాకు తీసుకురండి, ఆమె నాకు సరిపోయేది. ఇది ప్రభువు నుండి వచ్చిందని, అతను ఫిలిష్తీయులను ఎదుర్కోవడానికి ఒక సమయాన్ని కోరుతున్నాడని అతని తల్లిదండ్రులకు తెలియదు. తిన్నాకు వెళ్తున్నప్పుడు సాంసన్ ఒక యువ సింహాన్ని ఎదుర్కొన్నాడు. అడవి దట్టంగా ఉంది, మార్గం ఇరుకైనది. అప్పుడు హఠాత్తుగా ఒక గర్జన గాలిని చీల్చింది. ఒక యువ సింహం, క్రూరమైనది మరియు అడవి, సాంసన్ పైకి దాడి చేసింది. ప్రభువు యొక్క ఆత్మ అతనిపై బలంగా వచ్చింది మరియు దైవిక శక్తి పెరిగి సాంసన్ సింహాన్ని తన బట్టతో చేతులతో చించివేశాడు, ఒకరు ఒక మేక పిల్లను చించివేసినట్లు. సింహం యొక్క శవం ముక్కలుగా పడి ఉంది, సాంసన్ యొక్క అద్భుతమైన శక్తికి నిదర్శనంగా. కానీ అతను తన తండ్రికి లేదా తన తల్లికి తాను ఏమి చేశాడో చెప్పలేదు. తర్వాత అతను ఆ స్త్రీని వివాహం చేసుకోవడానికి తిరిగి వచ్చినప్పుడు సింహం యొక్క శవాన్ని చూడటానికి పక్కకు తిరిగాడు. దానిలో అతను తేనెటీగల గుంపు మరియు కొంత తేనెను చూశాడు. అతను తేనెను తన చేతులతో తీసి వెళ్తున్నప్పుడు తిన్నాడు. అతను తన తల్లిదండ్రులను కలిసినప్పుడు వారికి కొంత ఇచ్చాడు మరియు వారు కూడా దానిని తిన్నారు. కానీ అతను సింహం శవం నుండి తేనెను తీసుకున్నాడని వారికి చెప్పలేదు. తిన్నాలో జరిగిన వివాహ విందులో సాంసన్ తన ముప్పై ఫిలిష్తీయ సహచరులకు ఒక పజిల్ ప్రతిపాదించాడు.
నేను మీకు ఒక పజిల్ చెప్పనివ్వండి అని సామ్సన్ వారికి చెప్పాడు. మీరు విందు యొక్క ఏడు రోజుల్లోపల సమాధానం ఇవ్వగలిగితే నేను మీకు ముప్పై నార బట్టలు మరియు ముప్పై సెట్ల బట్టలు ఇస్తాను. మీరు నాకు సమాధానం చెప్పలేకపోతే మీరు నాకు ముప్పై నార బట్టలు మరియు ముప్పై సెట్ల బట్టలు ఇవ్వాలి. మీ పజిల్ మాకు చెప్పండి అని వారు అన్నారు. దాన్ని విననివ్వండి, అతను జవాబిచ్చాడు. తినేవాడి నుండి తినడానికి ఏదో, బలమైన వాడి నుండి తీపి ఏదో. మూడు రోజుల పాటు వారు సమాధానం ఇవ్వలేకపోయారు. నాల్గవ రోజున వారు సామ్సన్ భార్యతో, మీ భర్తను మాకు పజిల్ వివరించడానికి ఒప్పించండి, లేదంటే మేము మిమ్మల్ని మరియు మీ తండ్రి కుటుంబాన్ని చంపేస్తాము అని అన్నారు. మీరు మా ఆస్తిని దోచుకోవడానికి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించారా? అప్పుడు సామ్సన్ భార్య అతనిపై పడి ఏడుస్తూ ఉండింది. నీవు నన్ను ద్వేషిస్తున్నావు, నీవు నిజంగా నన్ను ప్రేమించడం లేదు. మీరు నా ప్రజలకు ఒక పజిల్ ఇచ్చారు, కానీ మీరు నాకు సమాధానం చెప్పలేదు. నేను దాన్ని నా తండ్రికి లేదా తల్లికి కూడా వివరించలేదు అని అతను సమాధానం ఇచ్చాడు. కాబట్టి నేను దాన్ని మీకు ఎందుకు వివరించాలి? ఆమె విందు యొక్క మొత్తం ఏడు రోజులు ఏడ్చింది. కాబట్టి ఏడవ రోజున ఆమె అతనిని నొక్కి చెప్పడం కొనసాగించినందున అతను చివరికి ఆమెకు చెప్పాడు. ఆమె తిరిగి ఆ పజిల్ను వివరించింది. తన ప్రజలకు పజిల్. ఏడవ రోజున సూర్యాస్తమయానికి ముందు పట్టణం యొక్క పురుషులు అతనితో అన్నారు. సామ్సన్ వారితో అన్నాడు. అప్పుడు ప్రభువు యొక్క ఆత్మ అతనిపై శక్తివంతంగా వచ్చింది. అతను అష్కెలోన్కు వెళ్లి వారి ముప్పై మంది పురుషులను చంపి వారి నుండి ప్రతిదీ తీసివేసి వారి బట్టలను ఆ పజిల్ను వివరించిన వారికి ఇచ్చాడు. కోపంతో మండిపడుతూ అతను తన తండ్రి ఇంటికి తిరిగి వచ్చాడు మరియు సామ్సన్ భార్య విందులో అతనికి తోడుగా ఉన్న అతని సహచరులలో ఒకరికి ఇవ్వబడింది. తర్వాత గోధుమ పంట సమయంలో సామ్సన్ ఒక చిన్న మేక పిల్లను తీసుకుని తన భార్యను చూడటానికి వెళ్ళాడు. అతను అన్నాడు, నేను ఆమెను మీ సహచరుడికి ఇచ్చాను. ఆమె చిన్న సోదరి మరింత ఆకర్షణీయంగా లేదా? బదులుగా ఆమెను తీసుకోండి, సామ్సన్ వారితో అన్నాడు. కాబట్టి అతను బయటికి వెళ్లి మూడు వందల నక్కలను పట్టుకుని వాటిని జతల్లో తోకకు తోక కట్టాడు. అతను ప్రతి జత తోకలకు ఒకటి చొప్పున మంటల దీపాలను కట్టి వాటిని వెలిగించి ఆ నక్కలను ఫిలిష్తీయుల పంటలోని నిలువు ధాన్యంలో విడిచిపెట్టాడు. పొలాలు మంటల్లో మునిగిపోయాయి. కాలుతున్న పంటల వాసన గాలిని నింపింది మరియు ఫిలిష్తీయుల జీవనాధారం మంటల్లో కరిగిపోతుండగా వారి కేకలు ప్రతిధ్వనించాయి. అతను గుబ్బలు మరియు నిలువు ధాన్యాన్ని ద్రాక్ష తోటలు మరియు ఆలివ్ తోటలతో కలిపి కాల్చివేశాడు. ఫిలిష్తీయులు అడిగినప్పుడు, ఇది ఎవరు చేశారు? వారికి చెప్పబడింది, తిమ్నీయుని అల్లుడు సామ్సన్, ఎందుకంటే అతని భార్య అతని సహచరుడికి ఇవ్వబడింది. కాబట్టి ఫిలిష్తీయులు వెళ్లి ఆమెను మరియు ఆమె తండ్రి ఇంటిని కాల్చివేశారు. సామ్సన్ వారితో చెప్పాడు. అతను వారిపై క్రూరంగా దాడి చేసి వారిలో చాలా మందిని చంపాడు.
తర్వాత అతను కిందికి వెళ్లి ఏతాము రాతిలోని ఒక గుహలో తనిఖీ చేశాడు. ఫిలిష్తీయులు పైకి వెళ్లి యూదాలో శిబిరం ఏర్పాటు చేసి లేహి సమీపంలో విస్తరించారు. యూదా ప్రజలు అడిగారు, మేము సామ్సన్ను ఖైదీగా తీసుకోవడానికి వచ్చాము. వారు సమాధానం ఇచ్చారు, అతను మాకు చేసినట్లుగా అతనికి చేయడానికి. తర్వాత యూదా నుండి మూడు వేల మంది పురుషులు ఏతాము రాతిలోని గుహకు కిందికి వెళ్లి సామ్సన్తో చెప్పారు. అతను సమాధానం ఇచ్చాడు. వారు అతనితో చెప్పారు. సామ్సన్ చెప్పాడు, అంగీకరించారు. వారు సమాధానం ఇచ్చారు. కాబట్టి వారు అతన్ని రెండు కొత్త త్రాళ్లతో బంధించి రాతి నుండి పైకి తీసుకువెళ్లారు. అతను లేహి వైపు చేరుకున్నప్పుడు ఫిలిష్తీయులు అతని వైపు కేకలు వేస్తూ వచ్చారు. ప్రభువు యొక్క ఆత్మ అతనిపై శక్తివంతంగా వచ్చింది. అతని చేతులపై ఉన్న త్రాళ్లు కాలిన పల్చని పలకల వలె అయ్యాయి మరియు బంధనాలు అతని చేతుల నుండి పడిపోయాయి. ఒక గాడిద యొక్క తాజా దవడ ఎముకను కనుగొని అతను దానిని పట్టుకుని వెయ్యి మందిని కొట్టి పడవేశాడు. నేల పడిపోయిన వారితో నిండిపోయింది. సామ్సన్ ఎత్తుగా నిలబడి రక్తంతో ముద్దయ్యాడు, కాని విజయవంతుడయ్యాడు. అతని చేతిలో దవడ ఎముక పట్టుకుని ఉంది. అప్పుడు సామ్సన్ చెప్పాడు, గాడిద దవడ ఎముకతో నేను వారిని గాడిదలుగా చేశాను. గాడిద దవడ ఎముకతో నేను వెయ్యి మందిని చంపాను. అతను మాట్లాడే ముగించిన తర్వాత దవడ ఎముకను విసిరివేశాడు మరియు ఆ స్థలానికి రామత్ లేహి అని పేరు పెట్టారు. ఎందుకంటే అతను చాలా దాహంగా ఉన్నాడు. అతను ప్రభువుకు అరిచాడు, మీరు మీ సేవకుడికి ఈ గొప్ప విజయాన్ని ఇచ్చారు. నేను ఇప్పుడు దాహంతో చనిపోవాలా మరియు ఖతనా చేయని వారి చేతుల్లో పడాలా? అప్పుడు దేవుడు లేహిలోని బోలు స్థలాన్ని తెరిచాడు మరియు దాని నుండి నీరు బయటకు వచ్చింది. సామ్సన్ తాగినప్పుడు అతని బలం తిరిగి వచ్చింది మరియు అతను బ్రతికాడు. కాబట్టి ఆ నీటి బుగ్గకు ఎన్హాకోరే అని పేరు పెట్టారు మరియు అది ఇప్పటికీ లేహిలో ఉంది. ఒకరోజు సామ్సన్ గాజాకు వెళ్లాడు. అక్కడ అతను ఒక అందమైన స్త్రీని చూశాడు. అతను ఆమెతో రాత్రి గడపడానికి లోపలికి వెళ్లాడు. గాజా ప్రజలకు చెప్పబడింది, సామ్సన్ ఇక్కడ ఉన్నాడు. కాబట్టి వారు ఆ స్థలాన్ని చుట్టుముట్టారు మరియు నగర ద్వారం వద్ద రాత్రంతా అతని కోసం దాగి ఉన్నారు. వారు రాత్రి సమయంలో ఎటువంటి చర్య తీసుకోలేదు, ఉదయం అతన్ని చంపుతాము అని చెప్పారు. కాని సామ్సన్ అర్ధరాత్రి వరకు మాత్రమే అక్కడ పడుకున్నాడు. అప్పుడు అతను లేచి నగరం గేట్ తలుపులు రెండు స్తంభాలతో పాటు పట్టుకుని బార్ మరియు అన్నింటినీ విరిచివేశాడు. అతను వాటిని తన భుజాలపై ఎత్తి హెబ్రోన్కు ఎదురుగా ఉన్న కొండపైకి తీసుకెళ్లాడు. నగరం తలుపులను పెరికి తీసుకెళ్లడానికి కావలసిన శక్తి సామ్సన్ యొక్క అద్భుతమైన బలం మరియు తిరుగుబాటు ప్రదర్శనగా ఉంది. కొంతకాలం తర్వాత అతను సోరేక్ లోయలో ఉన్న ఒక స్త్రీతో ప్రేమలో పడ్డాడు. ఆమె పేరు డెలిలా. ఫిలిష్తీయుల పాలకులు ఆమె వద్దకు వెళ్లి అతని గొప్ప బలం రహస్యాన్ని మరియు అతన్ని ఎలా జయించి కట్టి అణచివేయవచ్చో చూపించడానికి మీరు అతన్ని ఆకర్షించగలరో చూడండి అని చెప్పారు. మేము ప్రతి ఒక్కరం మీకు పదకొండు వందల షెకెల్స్ వెండి ఇస్తాము. కాబట్టి డెలిలా సామ్సన్తో, మీ గొప్ప బలం రహస్యాన్ని మరియు మిమ్మల్ని ఎలా కట్టి అణచివేయవచ్చో చెప్పండి అని అన్నారు.
సామ్సన్ ఆమెకు జవాబిచ్చాడు, ఎవరైనా నన్ను ఎండబెట్టని ఏడు తాజా విల్లుదారాలతో కట్టినట్లయితే నేను ఇతర మనిషిలా బలహీనంగా మారుతాను. అప్పుడు ఫిలిష్తీయుల పాలకులు ఆమెకు ఎండబెట్టని ఏడు తాజా విల్లుదారాలను తెచ్చారు మరియు ఆమె వాటితో అతన్ని కట్టింది. గదిలో మనుషులు దాచి ఉండగా ఆమె అతన్ని పిలిచింది, సామ్సన్, ఫిలిష్తీయులు మీపై వచ్చారు. కాని అతను విల్లుదారాలను ఒక దారం జ్వాలకు దగ్గరగా వచ్చినప్పుడు సులభంగా తెంచినట్లుగా తెంచివేశాడు. అప్పుడు డెలీలా సామ్సన్తో, మీరు నన్ను మూర్ఖురాలిని చేశారు అని అన్నారు. మీరు నాకు అబద్ధం చెప్పారు. ఇప్పుడు రండి, మిమ్మల్ని ఎలా కట్టవచ్చో చెప్పండి. అతను సమాధానమిచ్చాడు, నీవు నా తల యొక్క ఏడు జడలను మగ్గం మీది వస్త్రంలో నేసి పిన్తో గట్టిగా బిగించినట్లయితే నేను ఇతర మనిషిలా బలహీనంగా మారుతాను. కాబట్టి అతను నిద్రపోతున్నప్పుడు డెలీలా అతని తల యొక్క ఏడు జడలను తీసుకుని వాటిని వస్త్రంలో నేసి పిన్తో బిగించింది. మళ్లీ ఆమె అతన్ని పిలిచింది, సామ్సన్, ఫిలిష్తీయులు నీ మీదికి వస్తున్నారు. అతను నిద్రలో నుండి మేల్కొని పిన్ మరియు మగ్గాన్ని వస్త్రంతో పైకి లాగాడు. అప్పుడు ఆమె అతనితో అన్నది, నీవు నాకు విశ్వాసంగా చెప్పకుండా ఉండగా నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఎలా చెప్పగలవు? ఇది మూడవసారి నీవు నన్ను మూర్ఖురాలిని చేస్తున్నావు మరియు నీ గొప్ప బలం యొక్క రహస్యాన్ని నాకు చెప్పలేదు. అలాంటి బాధించడంతో ఆమె రోజు రోజుకు అతన్ని నొక్కి చెప్పింది, అతను దానికి చావడానికి అలసిపోయే వరకు. కాబట్టి అతను ఆమెకు ప్రతిదీ చెప్పాడు. నా జుట్టుపై రేజర్ ఎప్పుడూ ఉపయోగించబడలేదు, అతను చెప్పాడు, ఎందుకంటే నేను నా తల్లి గర్భం నుండి దేవునికి అంకితమైన నజీరైట్ని. నా తల ముడుచుకుంటే నా బలం నన్ను విడిచిపెడుతుంది మరియు నేను ఇతర మనిషిలా బలహీనంగా మారుతాను. దెలీలా అతను ఆమెకు ప్రతిదీ చెప్పినట్లు చూసినప్పుడు ఆమె ఫిలిష్తీయుల పాలకులకు సందేశం పంపింది, మరోసారి తిరిగి రండి, అతను నాకు ప్రతిదీ చెప్పాడు. కాబట్టి ఫిలిష్తీయుల పాలకులు వెండితో వారి చేతుల్లో తిరిగి వచ్చారు. ఆమె మోకాలిపై అతన్ని నిద్రపుచ్చిన తర్వాత ఆమె ఎవరినైనా పిలిచి అతని జుట్టు యొక్క ఏడు జడలను ముడుచుకోవడానికి చెప్పింది మరియు అలా అతన్ని అణచడం ప్రారంభించింది మరియు అతని బలం అతన్ని విడిచిపెట్టింది. అప్పుడు ఆమె పిలిచింది, సామ్సన్, ఫిలిష్తీయులు నీ మీదికి వస్తున్నారు. అతను నిద్రలేచి నేను మునుపటిలాగే బయటికి వెళ్లి నన్ను విడిపించుకుంటానని అనుకున్నాడు. కాని ప్రభువు అతన్ని విడిచిపెట్టాడని అతనికి తెలియదు. అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకుని కళ్ళు తీసి గాజాకు తీసుకువెళ్లారు. వాళ్ళు అతన్ని కంచు సంకెళ్లతో కట్టి జైలులో ధాన్యం రుబ్బే పనిలో పెట్టారు. కానీ అతని తల వెంట్రుకలు మొగిడిన తర్వాత మళ్లీ పెరగడం ప్రారంభించాయి. ఇప్పుడు ఫిలిష్తీయుల పాలకులు వారి దేవుడైన దగోన్కు గొప్ప బలి ఇవ్వడానికి మరియు జరుపుకోవడానికి సమావేశమయ్యారు. మా దేవుడు మా శత్రువైన సామ్సన్ను మా చేతుల్లోకి ఇచ్చాడు అని చెప్పారు. ప్రజలు అతన్ని చూసినప్పుడు, మా దేవుడు మా శత్రువును, మా భూమిని నాశనం చేసిన మరియు మా చంపబడిన వారిని పెంచిన వ్యక్తిని మా చేతుల్లోకి ఇచ్చాడు అని చెప్పి వారి దేవుణ్ణి స్తుతించారు. వారు ఉత్సాహంగా ఉన్నప్పుడు సామ్సన్ను మాకు వినోదం కోసం తీసుకురండి అని అరిచారు మరియు అతను వారికి ప్రదర్శన ఇచ్చాడు. వారు అతన్ని స్తంభాల మధ్య నిలబెట్టినప్పుడు సామ్సన్ అతని చేయి పట్టుకున్న సేవకుడితో, నేను ఆధారం ఇచ్చే స్తంభాలను అనుభవించగలిగే చోట నన్ను ఉంచండి, తద్వారా నేను వాటిపై ఆనుకోగలను అని చెప్పాడు. ఇప్పుడు ఆలయం పురుషులు మరియు స్త్రీలతో నిండి ఉంది.
ఫిలిష్తీయుల అన్ని పాలకులు అక్కడ ఉన్నారు మరియు పైకప్పుపై మూడు వేల మంది పురుషులు మరియు స్త్రీలు సామ్సన్ ప్రదర్శనను చూస్తున్నారు. అప్పుడు సామ్సన్ ప్రభువుకు ప్రార్థించాడు, సార్వభౌమ ప్రభూ, నన్ను గుర్తుంచుకోండి. దయచేసి దేవా, నన్ను మరోసారి బలపరచండి మరియు నా రెండు కళ్లకు బదులుగా ఫిలిష్తీయులపై ఒకే దెబ్బతో ప్రతీకారం తీర్చుకోనివ్వండి. అప్పుడు సామ్సన్ ఆలయం నిలబడిన రెండు మధ్య స్తంభాల వైపు చేరుకున్నాడు. అతను వాటిపై ఆధారపడి కుడి చేతి ఒకదానిపై మరియు ఎడమ చేతి మరొకదానిపై ఉంచాడు. సామ్సన్ చెప్పాడు, నేను ఫిలిష్తీయులతో చనిపోనివ్వండి. అప్పుడు అతను తన పూర్తి శక్తితో నెట్టాడు మరియు ఆలయం పాలకులు మరియు అందులో ఉన్న ప్రజలందరిపై కూలిపోయింది. భూమి అదురింది, గోడలు కూలిపోయాయి మరియు ఆలయం కూలిపోతున్నప్పుడు ఫిలిష్తీయుల గొంతులు గాలిని నింపాయి. ఈ విధంగా అతను జీవించి ఉన్నప్పుడు కంటే చనిపోయే సమయంలో ఎక్కువ మందిని చంపాడు. అప్పుడు అతని సోదరులు మరియు అతని తండ్రి యొక్క మొత్తం కుటుంబం అతన్ని తీసుకురావడానికి వెళ్లారు. వారు అతన్ని తిరిగి తీసుకువచ్చారు మరియు జోరా మరియు ఎష్టోల్ మధ్య అతని తండ్రి మనోవా యొక్క సమాధిలో అతన్ని ఖననం చేశారు. అతను ఇశ్రాయేలును ఇరవై సంవత్సరాలు నడిపించాడు. సామ్సన్ జీవితం దేవుడు తన ప్రయోజనాలను సాధించడానికి లోపాలున్న వ్యక్తులను కూడా ఎలా ఉపయోగించగలడో శక్తివంతమైన గుర్తు చేస్తుంది. సామ్సన్ యొక్క అసాధారణ శక్తి అతని మానవ బలహీనతలతో మాత్రమే సమానంగా ఉండేది. అయినప్పటికీ చివరికి అతను తన దైవిక మిషన్ను నెరవేర్చాడు. అతని జీవితం ద్వారా మనం విశ్వాసం యొక్క ప్రాముఖ్యత, ప్రలోభం యొక్క ప్రమాదాలు మరియు దేవుని సంకల్పం యొక్క అంతిమ సార్వభౌమత్వం గురించి నేర్చుకుంటాము. మీరు మీ పిల్లలు మరియు ప్రపంచంలోని ఇతర కుటుంబాలు బైబిల్ను యానిమేటెడ్ సినిమాల ద్వారా నేర్చుకోవాలని కోరుకుంటున్నారా? అప్పుడు అది జరగడానికి సహాయం చేయడానికి ఇది మీకు ఒక అవకాశం. మా దృష్టి యేసుకు దారితీసే అన్ని కథలను చెప్పే పూర్తి పొడవు బైబిల్ సినిమాలను సృష్టించడం డిస్నీ వంటి ప్రధాన ప్రవాహ మీడియా ఎప్పుడూ చేయని విషయం. మా అన్ని కంటెంట్ ఉచితం మరియు యూట్యూబ్లో అందుబాటులో ఉంది, కానీ ప్రకటన ఆదాయం మాత్రమే మా మిషన్ను మద్దతు ఇవ్వడానికి సరిపోదు. పేట్రియన్లో మా కమ్యూనిటీలో చేరడం ద్వారా మనం కలిసి ఈ అద్భుతమైన సినిమాలను సృష్టించవచ్చు మరియు బైబిల్ కథలను తరువాతి తరానికి వ్యాప్తి చేయవచ్చు. దీనికి బదులుగా మేము మీ మొత్తం కుటుంబానికి ప్రత్యేకమైన ప్రయోజనాలను అందిస్తున్నాము. ఈ అద్భుతమైన లక్ష్యంలో భాగమైనందుకు ధన్యవాదాలు. మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే దయచేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు మా కొత్త వీడియోల నోటిఫికేషన్ల కోసం బెల్ను నొక్కండి. వీడియోను లైక్ చేయండి, మీ ఆలోచనలను కామెంట్ చేయండి మరియు దాన్ని మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు.